V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మోటార్లు చాలా కీలకమైనవి. మరి మోటార్లు లేవు ఈడ. పైప్ లైన్కి ఇంకా చాలా మిషనరీ రావాలి, లేబర్ పనిచేస్తలేరు, మీ అధికారులు లేరు, ఎవరు లేరు. ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఉంది. అలా రైతులు పొలాలు ఎండిపోతున్నాయి. కనీసం ఇప్పటికైనా రైతులను కాపాడుండ్రి. మరి మా నియోజకవర్గం అంటేనే పూర్తిగా మరి అందరు కూడా పేదవాళ్ళు, అందరు కూడా రైతులు, మరి వ్యవసాయం మీదనే బతుకు తెరువు కోసం ఉన్న ప్రాంతం ఇది. మరి ఇంత నిర్లక్ష్యము మరి ఇప్పుడు మేము చూసుకుంటా రోడ్ల పొంటి తిరిగితే కాలువలల్లో నీళ్లు లేవు, మొక్కజొన్నలు ఎండిపోతున్నాయి, వరి నాట్లు అయితలేవు, తుకాలు ఎండిపోతున్నాయి, యూరియా వస్తలేదు. మరి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎన్నడూ లేదు గత పది పది పన్నెండు సంవత్సరాల నుంచి ఎప్పుడు లేని విధంగా మరి ఈరోజు మీ ప్రభుత్వం వచ్చినంత వచ్చిన తర్వాత ఇంత ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఒక్కసారి వచ్చి పరిశీలించు, మీకే అర్థమవుతుంది. మేము చెప్పడంగా రాజకీయం చేస్తలేం మేము. రైతులకు కావాల్సింది మీ ఏదైతే అప్పుడు గతంలో ఇచ్చినామో ప్రాజెక్టు కంప్లీట్ చేయమని చెప్పి చెప్తున్నాం మేము. మరి అప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడే తొంభై శాతం పేమెంట్లు కూడా మీకు ముట్టినాయి. మరి ఇక్కడ చూసినట్టయితే ఏది కనబడతలేదు ఇవాళ. మరి వెంటనే ఒకవేళ మీరు వచ్చి ఇక్కడ పరిశీలించి దీన్ని చర్య తీసుకోకపోతే పెద్ద ఎత్తున మరి ఈ ప్రాంత ప్రజలు, మా తొగుట మండలపోళ్ళు, ఈ ఇరవై నాలుగు గ్రామాలలో పెద్ద ఎత్తున ధర్నా చేసి మీ మరి సెక్రటరియట్ని ముట్టడిస్తారు. మీ ఇరిగేషన్ డిపార్ట్మెంటు త్వరలో వచ్చి దీన్ని మరి తేల్చకపోతే మాత్రం చాలా పరిస్థితులు ఘోరంగా ఉంటాయి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.